చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో, చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో, పలికెనులే హృదయాలే, పలికెనులే హృదయాలే తొలి వలపుల కలయికలో.
చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో, చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో, పలికెనులే హృదయాలే, పలికెనులే హృదయాలే తొలి వలపుల కలయికలో. చిరునవ్వుల తొలకరిలో చిరునవ్వుల చినుకులలో.
వసంతాలు దోసిట దూచి విసిరేను నీ ముంగిలిలో, తారలనే దివ్యలు చేసి వెలిగింతు నీ కన్నులలో. వసంతాలు దోసిట దూసి విసిరేను నీ ముంగిలిలో, తారలనే దివ్యలు చేసి వెలిగింతు నీ కన్నులలో. నీవే నా జీవనాడిగా, నీవే నా జీవనాడిగా ఎగిసేను గగనాల అంచులలో.
చిరునవ్వుల చిరుకులలో చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో, పలికెనులే హృదయాలే తొలి వలపుల కలయికలో. ఓ విరియనులే ఆ గగనాలే నీ వెన్నెల కౌగిటలో. చిరునవ్వుల తొలకరిలో చిరుమల్లెల చినుకులలో. ఉరికే సెలయేరులన్నీ ఒదగిపోవు నీ కన్నులలో, ఉరిమే మేఘాలన్నీ ఉలికి పడును నీ పలుకులలో. నీవే నా పుణ్యమూర్తిగా, నీవే నా పుణ్యమూర్తిగా ధ్యానింతును నా మధుర భావనలో.
ఓ మెరియునులే ఆ భావనలే ఇరుమేనుల అల్లికలో, చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో.
పలికెనులే హృదయాలే తొలి వలపుల కలయికలో,
చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో, చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో.
లా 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 లా.
మేము పాడిన ఈ గీతము చాణక్య చంద్రగుప్త అను చిత్రంలోనిది. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఈ గీతాన్ని రచించారు.
హాయ్ హలో అండి, welcome to my channel అండి. ఈ పాట మీకు నచ్చినట్లయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ లైక్ మాకు చాలా అవసరం అండి. పాట ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.